నమస్కారం. భగవద్గీతలో ఎన్నో లోతైన విషయాలున్నాయి. ఈరోజు మనం అలాంటి ఒక కీలకమైన అంశం గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం. దేని గురించి?
కర్మ. ముఖ్యంగా కర్మ యొక్క సంక్లిష్ట స్వభావం గురించి. గీతలో 4వ అధ్యాయంలో ఒక శ్లోకం ఉంది కదా?
అవును, 17వ శ్లోకం. కర్మణో హ్యభిబోద్ధవ్యం అని మొదలవుతుంది.
అదే, బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం.
చివరికి గహనా కర్మణో గతిః అని ముగుస్తుంది.
అవును, కర్మగతి అంటే కర్మ మార్గం చాలా గహనమైనది, అర్థం చేసుకోవడం కష్టం అని కృష్ణుడు చెప్తాడు.
నిజమే, ఎందుకంటే ఆ శ్లోకంలో చెప్పినట్టు మూడు విషయాలు సరిగ్గా తెలియాలి.
అవే కర్మ, వికర్మ, అకర్మ. వీటిని తెలుసుకోవాలి అని నొక్కి చెప్తుంది శ్లోకం.
అవును, బోద్ధవ్యం అంటే తప్పక తెలుసుకోవాలి అని. వీటిని విడమరిచి చూస్తేనే ఆ గహనత ఎందుకో అర్థమవుతుంది.
సరే, అయితే మొదటిది కర్మ. ఇప్పుడు మనం సాధారణంగా కర్మ అంటే ఏదైనా పని అనుకుంటాం. గీత ప్రకారం కూడా అదేనా?
ఆహా, కొంచెం విస్తృతమైన అర్థం ఉంది. గీత ముఖ్యంగా చెప్పే కర్మ అంటే మన ధర్మాన్ని అనుసరించి శాస్త్రాలు నిర్దేశించిన పనులు, విధులు అన్నమాట.
అంటే చేయాల్సిన పనులు. ఉదాహరణకు
ఇప్పుడు ఒక సైనికుడు దేశాన్ని రక్షించడం అతని కర్మ. ఒక గృహస్థు కుటుంబ బాధ్యతలు చూడటం అతని కర్మ. విద్యార్థి చదువుకోవడం. ఇలాగా.
ఓ, అంటే మన వృత్తి, ఆశ్రమ ధర్మానికి సంబంధించిన బాధ్యతలు.
ఖచ్చితంగా. ఇవి వ్యక్తిగత ఎదుగుదలకు, సమాజ క్షేమానికి కూడా అవసరం. వీటిని శ్రద్ధగా చేయడమే కర్మ అంటే.
స్పష్టంగా ఉంది. మరి దీనికి వ్యతిరేకమైనది వికర్మ అనుకోవాలా?
అవును, సరిగ్గా చెప్పారు. వికర్మ అంటే శాస్త్రాలు వద్దన్న పనులు, నిషేధించబడినవి, అధర్మమైనవి.
అంటే పాపపు పనులు లాంటివా?
అలానే అనుకోవచ్చు. హింస, అబద్ధాలు చెప్పడం, దొంగతనం, ఇతరులకు హాని చేయడం, ఇవన్నీ వికర్మ కిందికొస్తాయి.
ఇవి మనల్ని బంధిస్తాయా?
అవును, ఇవి చెడు ఫలితాలనిస్తాయి, పాపాలను మూటగట్టాయి, మనల్ని సంసారచక్రంలో మరింత బంధిస్తాయని గీత చెప్తుంది. వీటిని గుర్తించి జాగ్రత్తగా దూరంగా ఉండాలి.
సరే, కర్మ అంటే చేయాల్సినవి, వికర్మ అంటే చెయ్యకూడనివి. ఇది కొంతవరకు అర్థమైంది. కాని మూడవదుంది కదా, అకర్మ. ఇది కొంచెం గమ్మత్తుగా అనిపిస్తుంది. ఆ కర్మ అంటే పని చెయ్యకుండా ఉండటమా?
అక్కడే అసలు విషయం ఉంది. చాలామంది అలాగే పొరబడతారు. ఊరికే ఏ పని చేయకుండా సోమరిగా కూర్చోవడం అకర్మ కాదు, అది తమోగుణమవుతుంది.
మరి అకర్మ అంటే?
గీత చెప్పే అకర్మ చాలా సూక్ష్మమైనది. మనం పైన చెప్పిన కర్మలు అంటే మన విధులు చేస్తూనే ఉండాలి.
చేస్తూనే ఉండాలా? మరి ఆ కర్మ ఎలా అవుతుంది?
అవుతుంది. ఎలాగంటే ఆ పనులు చేస్తున్నప్పుడు వాటి ఫలితాల మీద ఆసక్తి, అంటే నాకు ఇది దక్కాలి అనే కోరిక, నేనే చేస్తున్నాను అనే అహంకారం, ఇవి లేకుండా చేయాలి.
ఓ, అంటే ఫలాపేక్ష లేకుండా, కర్తృత్వ భావన లేకుండా చేయడమన్నమాట.
ఖచ్చితంగా. కేవలం నా కర్తవ్యం ఇది, భగవంతుడి సేవగా చేస్తున్నాను అనే భావనతో చేయాలి. ఇలా చేసినప్పుడు ఆ కర్మలు మనల్ని బంధించవు.
ఇదేనా నిష్కామ కర్మయోగమంటే?
అవును, ఇది నిష్కామ కర్మయోగానికి చాలా దగ్గరగా ఉన్న భావన. బయటకు చూస్తే వాళ్ళు పనులు చేస్తున్నట్టే ఉంటారు. కాని లోపద వాళ్ళు ఆ కర్మలకు, వాటి ఫలాలకు అంటకుండా ఉంటారు. కర్మ చేసినా చేయనట్టే లెక్క. ఇదే అకర్మ రహస్యం.
అందుకే అకర్మణశ్చ బోధ్యం, అకర్మను కూడా తప్పక తెలుసుకోవాలి అని చెప్పింది.
నిజమే, అది తెలుసుకోవడం చాలా ముఖ్యం.
ఇప్పుడు కొంచెం కొంచెం అర్థమవుతోంది ఎందుకు కృష్ణుడు గహనా కర్మణో గతిః అన్నాడో. ఈ మూడింటి మధ్య తేడా తెలుసుకోవడం, ముఖ్యంగా ఆ అకర్మ స్థితిని ఆచరించడం చాలా కష్టం కదా?
అవును, చాలా కష్టం. ఎందుకంటే ఏది కర్మ, ఏది వికర్మ అనేది ఒక్కొక్కసారి పైకి కనిపించనంత స్పష్టంగా ఉండదు. సందర్భాన్ని బట్టి, మనసులో ఉన్న ఉద్దేశ్యాన్ని బట్టి మారిపోతుంది.
ఉదాహరణకి?
ఇప్పుడు ఒక డాక్టర్ ఆపరేషన్ చేసేటప్పుడు కత్తితో కోస్తాడు. అది హింసలా కనిపించినా రోగి ప్రాణం కాపాడటమే ఉద్దేశ్యం కనుక అది కర్మ అవుతుంది.
అదే కత్తితో వేరే ఉద్దేశ్యంతో చేస్తే?
అది వికర్మ అవుతుంది. నిజమే, ఉద్దేశం ముఖ్యం. అలాగే ఈ కర్మ వికర్మల మధ్య తేడా తెలుసుకుంటూ ఏ పని చేసినా ఫలితంపై మమకారం లేకుండా నిస్సంగుడిగా చెయ్యగలగడమే అకర్మస్థితి. అది అంత తేలిక కాదు.
దానికి చాలా వివేచన, సాధన అవసరమనమాట.
అవును, లోతైన జ్ఞానం, నిరంతర సాధన కావాలి. అందుకే కర్మ మార్గం గహనమైనది. అది కేవలం పైపైన చేసే పనుల గురించి కాదు, మనసు యొక్క స్థితి గురించి.
కాబట్టి మనం సరైన మార్గంలో నడవాలంటే కేవలం మంచి పనులు చేయడం, చెడ్డవి మానేయడం కాదు. అసలు ఈ కర్మ, వికర్మ, అకర్మల స్వరూపాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి.
ఖచ్చితంగా. ఏది చెయ్యాలో కర్మ, ఏది మానుకోవాలో వికర్మ, చేసేదాన్ని ఎలా బంధం లేకుండా చెయ్యాలో అకర్మ అనే స్పష్టత ఉండాలి.
ఈ జ్ఞానమే మనల్ని కర్మ బంధాల నుంచి బయటపడేస్తుందా?
అవును, ఈ సరైన అవగాహనే విముక్తికి మార్గం చూపుతుంది. జీవితంలో సమతుల్యతను, ఆధ్యాత్మిక పురోగతిని ఇస్తుంది.
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం. శ్రోతలు కూడా ఆలోచించండి. మనం ప్రతిరోజూ ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. వాటిని ఒక్కసారి ఈ కర్మ, వికర్మ, అకర్మ కోణంలో చూస్తే మన ఉద్దేశ్యాలు, వాటి ప్రభావాల గురించి ఏమైనా కొత్త విషయాలు తెలుస్తాయేమో.
మంచి ఆలోచన. ఆత్మపరిశీలన చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. అంటే ఒకవైపు టెక్నాలజీ, మరోవైపు ఆధ్యాత్మికత.
ఎలా కలుపుతున్నారో చూద్దాం. ముందుగా IT training సంగతేంటి?
వీళ్ళు ఉచిత IT శిక్షణ అందిస్తున్నట్టు తెలుస్తోంది. అదే మెయిన్ పాయింట్ అనుకుంటా.
ఉచితంగానా? అది చాలా బావుంది కదా. మరి ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు ఈ శిక్షణ?
లిస్ట్ కొంచెం పెద్దగానే ఉంది. ముఖ్యంగా ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నవి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అంటే ఏఐ.
ఏఐలో కూడా స్పెసిఫిక్గా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. జనరేటివ్ ఏఐ, ఏఐ ఏజెంట్లు, ఏజెంటిక్ ఏఐ డెవలప్మెంట్, ఇవన్నీ కొత్తవి కదా. వీటితో పాటు data science, cloud computing, cyber security.
Okay, అంటే లేటెస్ట్ టెక్నాలజీస్ అన్నీ కవర్ చేస్తున్నారన్నమాట.
అంతేకాదు, business analyst, scrum master, Salesforce admin, software testing ఇలాంటి రోల్స్కి కూడా ట్రైనింగ్ ఉంది.
కమ్యూనికేషన్ స్కిల్స్, బిజినెస్ స్కిల్స్ గురించి కూడా మెన్షన్ చేశారు. స్టార్టప్ల మీద కూడా కోర్సులున్నాయా?
అవును, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ లాగా ప్లాన్ చేసినట్టున్నారు. అంటే టెక్నికల్ స్కిల్స్తో పాటు సాఫ్ట్ స్కిల్స్, బిజినెస్ నాలెడ్జ్ కూడా అన్నమాట.
దీని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుందంటారు?
సహజంగానే IT మార్కెట్లో ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది కదా. సో ఆ స్కిల్స్ నేర్పించి ఉద్యోగ అవకాశాలు పెంచడం, లేదంటే కెరియర్ మారాలనుకునే వాళ్ళకి హెల్ప్ చేయడం, లేదా ఉన్న స్కిల్స్ని అప్డేట్ చేసుకోవడానికి కూడా. బిగినర్స్ నుంచి ఎక్స్పర్ట్స్ దాకా అందరికీ ఉపయోగపడేలా ఉండాలనేది వాళ్ళ ప్లానేమో.
సరే, ఇది IT శిక్షణ గురించి. ఇక రెండోది ఆ భగవద్గీత పాడ్కాస్ట్. అదే కొంచెం ఆశ్చర్యంగా ఉంది. భగవద్గీత సత్యయోగ.
అవును, 2020లో మొదలుపెట్టారట ఈ పాడ్కాస్ట్. దీని వెనుక ఒక స్టోరీ కూడా చెబుతున్నారు.
స్టోరీ అంటే?
అంటే ఆ పాడ్కాస్ట్ సృష్టికర్తకు శ్రీ మహావిష్ణువు నుంచి ఆదేశం అందిందని. ఆ కారణంగానే ఈ విశ్లేషణ చేస్తున్నట్లుగా సమాచారంలో ఉంది.
ఓ, అలాగా. ఇది చాలా విలక్షణంగా ఉంది. మరి ఎవరు చేస్తున్నారు ఈ విశ్లేషణ?
భావిన్ మరియు సోనా అని ఇద్దరు పేర్లు ఉన్నాయి. వాళ్ళు విశ్లేషిస్తున్నారట.
వాళ్ళ అప్రోచ్ ఎలా ఉంటుందంటున్నారు? ఏదైనా ప్రత్యేకత ఉందా?
వాళ్ళు వృత్తిపరమైన గురువు శైలి, అంటే ఒక ప్రొఫెషనల్ గురువు స్టైల్ ఫాలో అవుతున్నారని ఉంది. అంటే చాలా క్లియర్గా, పాజిటివ్గా, ఒక ఎక్స్పర్ట్ చెప్పినట్టు ఉంటుందన్నమాట.
సరే, ఈ IT training గురించి గానీ, భగవద్గీత పాడ్కాస్ట్ గురించి గానీ ఇంకా తెలుసుకోవాలంటే ఎలా? కాంటాక్ట్ డీటెయిల్స్ ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి. యుఎస్ఏ నంబర్ ఇచ్చారు, +1 929 451 0615. India number కూడా ఉంది, +91 95509 49947.
వెబ్సైట్ కూడా ఉందనుకుంటా.
ఆ, ఉంది. అదే ముఖ్యం. https://techeduhub.com. ఈ వెబ్సైట్ అడ్రస్ చాలాసార్లు ప్రస్తావించారు.
ఓకే, techeduhub.com.
అవును, అక్కడ ఇంకా ఎక్కువ వివరాలు దొరకొచ్చేమో.
మొత్తానికి TechEduHub అనేది ఒకవైపు hitech skills, AI, data science లాంటివి, మరోవైపు భగవద్గీత లాంటి ప్రాచీన జ్ఞానం, రెండిట్నీ ఒకే చోట చేర్చటం అనేది మనం చూస్తున్నాం.
నిజమే, ఇది చాలా యునీక్ కాంబినేషన్.
ఇది మనల్ని ఆలోచింపజేస్తోంది కదా.
అంటే ఈ ఆధునిక టెక్నాలజీ యుగంలో రాణించడానికి కావలసిన స్కిల్స్ నేర్చుకుంటూనే జీవితానికి ఒక అర్థాన్ని, మార్గాన్నిచ్చే సనాతన జ్ఞానాన్ని కూడా తెలుసుకోవడం. ఈ రెండింటినీ వాళ్ళు ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
అవును, టెక్నికల్ నాలెడ్జ్కి స్పిరిచువల్ అండర్స్టాండింగ్కి మధ్య ఏదైనా సంబంధం ఉందా? ఒకటి ఇంకొక దానికి ఎలా ఉపయోగపడుతుంది? ఈ ప్రశ్నలొస్తాయి సహజంగా.
దీని గురించి మనం ఇంకాస్త ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రెండింటినీ సమన్వయం వాళ్ళు ఎలా సాధిస్తున్నారో తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది.
ఖచ్చితంగా. ఈరోజు మన పరిశీలనలో తెలిసిన విషయాలు ఇవి. వాళ్ళ వెబ్సైట్ మళ్ళీ ఒకసారి చెప్తాను: https://techeduhub.com.
సరే, TechEduHub గురించి ఈ వివరాలందించినందుకు ధన్యవాదాలు.
techeduhub.com. Online కార్యక్రమం విన్నందుకు శ్రోతలకు కూడా ధన్యవాదాలు.